రెడీ? భాష చెప్పింది రండి. భాష చెప్తే భాష చెప్పినట్టు, భాష చెప్పినట్టు. మేము చక్కని ప్రదర్శన. పోలేటి వాస్తవ్యులు సైదిబాబు గారు ప్రదర్శనలో ఉన్నారండి. నెక్స్ట్ కాంపిటీషన్ జత 19 సెకండ్లు 200 అడుగులు లాగే దూరం 19 సెకండ్లు లాగాయి. రాసమల్ల రమేష్ గారు రావాలా, సిద్ధమై బయలుదేరాలా? టచ్. 51 సెకండ్లు 2 రౌండ్లు కంప్లీట్ చేసుకున్నారండి. 55 సెకండ్లు. చాలా చక్కటి చల్లని గాలి వీచుతున్నది. 1 నిమిషం 37 సెకండ్లు 3 రౌండ్లు కంప్లీట్ చేసుకున్నాయండి. నాలుగో రౌండ్ సిద్ధమవుతున్నాయండి. 2 నిమిషాల 27 సెకండ్లు 4 పట్టలు పూర్తి చేసుకున్నాయండి.
రాసమల్ల రమేష్ గారు లింగాల వాస్తవ్యులు బయలుదేరి రావాలా? రాసమల్ల రమేష్ గారు. యమా యమా యమహో యమా యా. రాసమల్ల రమేష్ గారు లింగాల వాస్తవ్యులు రావాలా? సమయం లేదు మిత్రమా. 3:19 సెకండ్లు 5 రౌండ్లు కంప్లీట్ చేసుకున్నాయండి. 3 నిమిషాల 19 సెకండ్లు సమయంలో 5 పట్టెలు పూర్తి చేసుకున్నాయండి.
RK bro.
Saidubabu కేకలు కేకలు. 4 నిమిషముల 2 సెకండ్లు 6 పట్టెలు పూర్తి చేసుకున్నాయండి. ఇక్కడ ఎక్కడో వేరే ప్రాంతాలకు వెళ్ళి బండలాగుడు ప్రదర్శన చూడాలా అనే ఆలోచన లేకుండా మన ప్రాంతంలో జరగాలని మన గ్రామ పెద్దలు మారడుగులోనే తయారు చేశారంటే చాలా చక్కని ప్రదర్శన. ఇక్కడ మారడుగు పెద్దలు చాలా చక్కటి ఆలోచనతో బండలాగుడు పోటీ నిర్వహించారండి. ఇక్కడ మనం ఎక్కడో వెళ్ళి చూడాల్సి ఉండే, ఒకప్పుడు అక్కడ మనం బండలాగుడు పోటీ చూడాలంటే వేరే వెళ్ళి చూసి వచ్చేవాళ్ళం. 4 నిమిషాల 46 సెకండ్లు 7 పట్టెలు తోలుకున్నారు సైదుబాబు గారు. ఇప్పుడు పోటీలో సైదుబాబు గారు పోచేటిపల్లి వాస్తవ్యులు నడుస్తున్నారండి. 5 నిమిషాల 25 సెకండ్లు 8 పట్టెలు పూర్తి చేసుకున్నాయండి మిత్రమా. నెక్స్ట్ కాంపిటీషన్ అండి.
రాచమల్ల రమేష్ గారు నెక్స్ట్ కాంపిటీషన్ లింగాల వాస్తవ్యులు గ్రౌండ్ ఎంట్రన్స్ లో సిద్ధంగా ఉండాలన్నా. రాచమల్ల రమేష్ గారు సిద్ధంగా ఉండాలి అన్నయ్య. వచ్చారా? కాడి సిద్ధంగా కట్టి పెట్టుకోవాలి. ఎద్దులకు గ్రౌండ్ లో కాడి తీసుకురాకూడదు. ఎద్దులతో కాడి మెడ మీద ఉండాలా. సమయం లేదు మిత్రమా, సహకరించండి. 7 నిమిషాల 11 సెకండ్లు 2000 అడుగుల దూరం లాగాయండి. సైదుబాబు గారు పోలేడిపల్లి వాస్తవ్యులు పోటీలో ఉన్నారు. విజయించండి.
11వ రౌండ్ అనగా 2200 అడుగుల దూరాన్ని సైదుబాబు గారు పొలిశెట్టిపల్లి గ్రామం, బల్మూరు మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారి ఎద్దుల జత 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల్లో పూర్తి చేసుకోవడం జరిగింది. వచ్చే రౌండ్ 12వ రౌండ్. మీకు సమయము నిమిషం 30 సెకండ్లు మాత్రమే. మీకు సమయము 1 నిమిషం 30 సెకండ్లు మాత్రమే.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2400 అడుగుల దూరాన్ని సైదుబాబు గారి ఎద్దుల జత 8 నిమిషాల 56 సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. 40 సెకండ్లు మాత్రమే సమయం మిగిలి ఉన్నది. 40 సెకండ్లు మాత్రమే. డ్రాలో 19వ జత అయినటువంటి సైదుబాబు గారు, పులిశెట్టిపల్లి గ్రామం వాస్తవులు, బల్మూరు మండలం ఫ్రం నాగర్ కర్నూలు జిల్లా వారి ఎద్దుల జత. వీరికి కేటాయించిన 10 నిమిషాల కాల వ్యవధిలో వీరి జత లాగిన దూరము 2600 అడుగుల దూరం లాగడం జరిగింది. డ్రాలో 20 జత అయినటువంటి రాసమల్ల రమేష్ గారు, లింగాల మండలం ఫ్రం నాగర్ కర్నూలు జిల్లా వారు, మీరు త్వరగా రావాలండి. ఈ జత అనంతరం డ్రాలో 21వ జతగా ఉన్నటువంటి చిన్న బీరయ్య గారు, గౌరెడ్డిపల్లి గ్రామం వాస్తవులు, తెలకపల్లి.